హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు ఏంటి అనేది చూద్దామండి. మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి? ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి అమ్మా. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం. నెక్స్ట్ క్లారిఫికేషన్ తీసుకుంటూ వెళ్దామండి. పండగ బాగా చేసుకుంటున్నారండి? నవరాత్రులు చేసుకుంటున్నారు? యూనివర్స్ the హైరోఫెంట్కి మీరు ఇచ్చే clarification. Three of swords, four of swords, seven of swords, seven of wands, sorry, the high priestess. Hierophant వచ్చారు, హై ప్రీస్టెస్ వచ్చారు. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి knight of wands. Bottom of the deck వచ్చేసి టూ ఆఫ్ పెంటికల్స్. రీడింగ్లోకి వెళ్దామండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు ఎవరైనా చూడవచ్చండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి.
తను తన వాల్యూస్ని, తన నమ్మకాలని తెలుసుకుంటున్నారు. ఒక బౌండరీ తీసుకొని ఉన్నారండి. ఈ పర్సను చాలా ట్రెడిషనల్గా ఉంటారు. టీచింగ్ ఫీల్డ్లో అన్నా ఉండి ఉంటారు, లేదంటే కోర్టులో జడ్జి స్థానంలో కానీ మంచి మంచి హై పొజిషన్లో ఉన్న వ్యక్తి అండి ఈ పర్సను. ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఒక హై లెవెల్లో ఉన్న పర్సను. డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి ఈ పర్సన్కి. తన ఎనర్జీ తన ఎనర్జీ చాలా బాగా ఎక్కువ ఉంటుందన్నమాట. తనలో ఎదుటి పర్సన్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. తన ఎనర్జీ అలా పుల్లింగ్ లాగా ఉంటుంది. తన జీవితంలో చాలా కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి. ఏ విధంగా బయటికి రావాలి అని ఆలోచించుకుంటున్నారండి. ఒక బౌండరీలో ఉన్నారు. తన హార్ట్ బ్రేక్ అయి ఉంది. నమ్మకం లేదు తన పర్సన్ మీద. మీ పర్సన్కి మీ మీద నమ్మకం లేదు. ఎక్కువ శాతం ఈ పర్సన్ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ మీద ఉన్నారనమాట. వారు చెప్పినవి వింటూ ఉన్నారు. సెపరేషన్లో ఉన్నారు. చాలా బాధపడుతున్నారు. చాలా దుఃఖంగా ఉన్నారు. తను మిమ్మల్ని లాస్ అండ్ ఫీలింగ్ ఎక్కువ కనిపిస్తుంది. ఏడుస్తున్నారు. ఒక ట్రామాలో ఉన్నారండి యాక్చువల్గా చెప్పాలంటే. కొంతమందికి ఫైనాన్షియల్ ఫైనాన్షియల్గా కూడా లాస్ అయ్యి ఉందన్నమాట. తను ఏ విధంగా ట్రై చేస్తున్నా వారికి ఎటువంటి ఆలోచనలు రావట్లేదు. వారు ఆలోచన డెసిషన్స్ తీసుకోలేకపోతున్నారు. King of cups, four of swords వచ్చిందండి. తినేంటంటే ఇతరులను ఎక్కువగా సపోర్ట్ చేస్తూ ఉంటారన్నమాట. తను తను సపోర్ట్ చేసుకోరు.
అన్నీ వదిలేస్తుంటారు. తను బ్యాలెన్స్డ్గా ఉంటారు, జనరస్గా ఉంటారు. ఎనర్జీ మాత్రం చాలా ఉంటుందండి ఈ పర్సన్కి. గొడవలకు వస్తారు. తను చెప్పేది మూడు చెప్తే దానిలో తను చెప్పే అన్నీ నమ్మలేరన్నమాట. అన్నీ అబద్ధాలే ఉంటాయి. అలాంటి పర్సన్ అన్నమాట ఈ పర్సన్. అయితే మాటలు బాగా చెప్తారు. ఇది ఇలా చేద్దాం, అలా అలా చేద్దాం, ఇదిగో ఇది ఈ విధంగా చేద్దాము అని చెప్పి ప్లాన్స్ అయితే చాలా ఇస్తారు. ఏది ముందుకు పోనివ్వరు. అక్కడే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంటుంది. మాటలు తీయగా ఉంటాయి. చాలా స్ట్రెస్ ఫీలింగ్లో ఉన్నారు, రిలాక్స్డ్ ఫీల్ స్టేజ్లో ఉన్నారు, రెస్ట్ తీసుకుంటున్నారు, చాలా ప్రశాంతంగా ఉన్నారు. తను తను ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు అన్నమాట. యాక్షన్ తీసుకోవడానికి రెడీగా లేరండి ఈ పర్సన్. ఈ ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వరు. కమిట్మెంట్ విషయంలో మాత్రం వెనక్కి తగ్గే పర్సన్. ఎందుకంటే ఒక ఫిమేల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది ఈ పర్సన్ మీద. వారు ఎంత చెప్తే అంత. ఆ పర్సన్ మదర్ అన్న అవ్వచ్చు, సిస్టర్ అన్న అవ్వచ్చు, వారి రొమాంటిక్ ఫెలో అన్న అవ్వచ్చు, ఎవరో ఒక ఫిమేల్ లేడీ, ఫిమేల్ పర్సన్ ఉన్నారండి. వారి మాట వింటున్నారు. అందువల్ల మీ రిలేషన్లో డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, యాక్షన్ తీసుకోలేకపోతున్నాను అని చెప్పి ఫీల్ అవుతున్నారు. యాక్షన్ తీసుకోవాలి కానీ తీసుకోలేకపోతున్నాను అని ఫీల్ అవుతున్నారు. థర్డ్ పర్సన్ చెప్పేది వినకూడదు అనుకుంటారు, కానీ ఆ టైంకి వింటున్నారన్నమాట. Queen of swords. ఒక ఫిమేల్ లేడీ ఉందండి, కంపల్సరీ ఉంది మీ మీ రిలేషన్లో ఒక లేడీ. తన తను ఏది చెప్తే అదే కరెక్ట్. తను తను చెప్పింది ఫాలో అవుతుంటారన్నమాట ఈ పర్సన్. రిలేషన్ పట్ల తనకి చాలా ఇరిటేషన్ ఉంది, టాక్సిక్ రిలేషన్ అనుకుంటున్నారు, రిలేషన్లోకి వెళ్ళకూడదు, ఫ్రస్ట్రేట్ అవుతున్నారన్నమాట చాలా. ఇది చాలా స్ట్రగుల్గా ఉంది, ఛాలెంజెస్ చాలా ఉన్నాయి, కాంపిటీషన్గా ఉంది, నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోవాలి, తను తను ప్రొటెక్ట్ చేసుకోవాలని ఫీల్ అవుతున్నారు.
Page of Pentacles. తన గోల్స్ మీద తను ఫోకస్డ్గా ఉన్నారండి. కొత్త కొత్త ఆలోచనలు చేస్తున్నారు, కొత్త ఆపర్చునిటీస్ కోసం పరిగెడుతున్నారు. ఆపర్చునిటీస్ని పట్టుకోవాలి, లైఫ్లో ముందుకు వెళ్ళాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. కరేజియస్గా ఉన్నారు, లాయల్గా ఉంటారండి ఈ పర్సను. కాకపోతే ఏంటంటే ఈ పర్సన్ దగ్గర సఫిషియంట్ మనీ లేదండి. కష్టపడుతున్నారు. ఏదైతే తను కష్టపడుతున్నారో అది తినటానికి ఉండటానికి సరిపోతుందన్నమాట. అందువల్ల ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అక్కడే అన్నట్టు ఉంటుందన్నమాట. మీ లైఫ్ గ్రోత్ ఉండదు ఎప్పటికీ అంతే. ఇల్లు తీసుకోవాలనుకున్నారనుకోండి, ఇల్లు తీసుకోలేరు. ఎందుకంటే తనకు వచ్చే ఆదాయ వనరులు తక్కువ. అందువల్ల తీసుకుందాం అంటారు, కానీ తన వల్ల కాదు. అదనమాట పరిస్థితి. కానీ లాయల్ పర్సన్, హార్డ్ వర్కరే, హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు, కానీ వచ్చే ఆదాయం తక్కువ అన్నమాట. నాలెడ్జ్ చాలా ఉంది, చాలా మిస్టరీగా మిస్టీరియస్ పర్సన్ అన్నమాట. చాలా పవర్ఫుల్, తన స్ట్రాటజీస్ చాలా పవర్ఫుల్గా ఉంటాయి. స్పిరిచువల్గా కూడా చాలా గో గ్రో అవుతున్నారు. తను తన ఇంట్యూషన్ని నమ్ముకోవాలి, స్పిరిచువల్గా అవేర్నెస్ అవ్వాలి అని కోరుకుంటున్నారు. మీరు ఏదో తనకి తెలియకుండా హైడ్ చేస్తున్నారని వారు ఫీల్ అవుతున్నారు. తను కూడా నాలెడ్జ్ని గెయిన్ చేసుకోవాలి, కొత్త కొత్త కోర్సుల్ని నేర్చుకోవాలి, మెడిటేషన్ చేయాలి, ఫ్రూట్ఫుల్ రిజల్ట్ కావాలి అని కోరుకుంటున్నారండి. తన ఇంట్యూషన్ తను నమ్ముకోవాలని కోరుకుంటున్నారు. Page of cups. ఈ పర్సన్కి చైల్డ్ చిన్నతనంలో ఏవో ఇబ్బందులు కలిగినాయండి. ఆ ట్రామా కూడా ఉంది ఈ పర్సన్కి. ఆ ట్రామా వల్ల ఇప్పుడు మీ రిలేషన్లో కొన్ని ఇబ్బందులు కూడా తలెత్తుతున్నాయి. జెంటిల్గా ఉన్ జెంటిల్నెస్ ఉంది పర్సన్ దగ్గర, కానీ ఇన్మెచ్యూరిటీ ఎక్కువ ఉంది.
ఎదుటి పర్సన్ దగ్గర కైండ్నెస్గా ఉంటారు. ప్రతి ప్రతివారు దగ్గర తను చాలా మంచివారు అనే ఫీలింగ్ కలుగుతుంది. కానీ అది మీ దగ్గర మాత్రం ఆ సెన్సిటివిటీ ఉండదన్నమాట. అందరి దగ్గర ఉంటుంది, మీ దగ్గర ఉండదు. తను తను స్ట్రెంగ్త్ గెయిన్ చేసుకుంటున్నారు. కరేజియస్గా ఉండాలి, ధైర్యంగా ఉండాలి, కాన్ఫిడెన్స్గా ఉండాలి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్గా ఉండాలి, తనలో పవర్ని పెంచుకోవాలి అని ఆలోచిస్తున్నారు. రిలేషన్షిప్లో లవబుల్గా ఉండాలి, కేర్ఫుల్గా ఉండాలి, గ్రోత్ ఉండాలి, బోల్డ్గా కాన్ఫిడెంట్గా ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నారు. జగులు అవుతున్నారండి ఈ పర్సన్, బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. ఏవైతే చేంజెస్ వచ్చినాయో వాటిని తను దాన్ని సాల్వ్ చేయలేకపోతున్నారు అన్నమాట. ఒక పక్క మీరున్నారు, ఒక పక్క వారి పేరెంట్స్ కానీ, వారి కెరియర్ కానీ, వారు రొమాంటిక్ పర్సన్ కానీ ఎవరో ఉన్నారు, థర్డ్ పర్సన్. వారితో ఉండాలా మీతో ఉండాలా, ఇద్దరు కావాలి నాకు అనే ఫీలింగ్ వారిలో ఎక్కువ ఉంది. కానీ తన డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. మీతో ప్రేమగా ఉండలేకపోతున్నారు, అటు అటు కూడా ప్రేమగా ఉండలేకపోతున్నారు. రీయూనియన్ అవ్వాలని ఉంది, బ్యాలెన్స్డ్గా ఉండాలి, మీ రిలేషన్షిప్ బాగుండాలని కోరుకుంటున్నారు, కానీ బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. నైట్ ఆఫ్ వ్యాండ్స్, ఎనర్జెటిక్గా, కరేజియస్గా, ప్యాషన్తో యాక్షన్ తీసుకోవాలి, హీరోలాగా రావాలి, హీరోయిన్ లాగా రావాలి, వారి ఫీలింగ్స్ ఆ విధంగా ఉన్నాయి. అప్పటికప్పుడు గుర్తొస్తే హార్ట్ టెంపర్ అనమాట, మేము మీ దగ్గరకు వచ్చేసేయాలి ఫ్రీ స్పిరిట్తో అని వారు ఫీల్ అవుతున్నారు. మీ పట్ల చాలా అట్రాక్షన్ అయితే ఉందండి, ప్యాషనేట్గా ఉన్నారు. కమిట్మెంట్ అయితే ఇవ్వరండి, వారి వల్ల కాదు. కానీ మాటలు చెప్తారు, ఇస్తాను, చేస్తాను, చూస్తాను అనేది మాత్రం ఉంటుంది. కమిట్మెంట్ మాత్రం ఇవ్వరు. వారు ఓన్లీ లస్ట్ ఫీలింగ్స్తోనే వస్తున్నారు. ఎప్పుడు మెసేజెస్ తన మనసులో హిడెన్గా దాచుకున్న సీక్రెట్స్ ఏంటో చూద్దామండి. మెసేజ్ మెసేజెస్ ద్వారా మెసేజెస్ ఏమిస్తున్నారో చూద్దాము. Cloudy judgement, Second chance, time, spying, realizations, fantasy, abandoned, abandoned, pride. ఇలా ఉన్నాయండి. Cloudy judgement. ఇక్కడ కన్ఫ్యూషన్స్ ఉన్నాయి, మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి, స్పష్టత లేని పరిస్థితి కనిపిస్తుంది అని వారు ఫీల్ అవుతున్నారు. ఇద్దరి మధ్య సరైన కమ్యూనికేషన్ లేకపోవటం వల్ల క్లారిటీ లేదు అని వారు అనుకుంటున్నారనమాట. తను మీతో మాట్లాడాలని కోరుకుంటున్నారండి. మాట్లాడితే గొడవలు జరుగుతాయేమో అని చెప్పి కూడా వారు బాధపడుతున్నారు. తను కమ్యూనికేట్ చేయలేకపోతున్నారు. ఒకవేళ కమ్యూనికేట్ చేయాలి చేయాలి అనుకున్నా కూడా గొడవలు అవుతాయేమో అన్న భయం అయితే వారిలో ఎక్కువగా ఉంది. ఇది రిలేషన్షిప్లో తిరిగి కొత్త ఛాన్స్గా వారు అనుకుంటున్నారు. వెయిటింగ్ పీరియడ్ ఉందని వారు అనుకుంటున్నారన్నమాట. మరలా కలవాలంటే వెయిట్ చేయాలి సెకండ్ ఛాన్స్ కోసం అని వారు ఫీల్ అవుతున్నారు. టైం ఇప్పుడే వెంటనే జరగదు, టైం తీసుకోవాలి, హీల్ అవ్వాలి, వెయిటింగ్ పీరియడ్ ఉందని వారు ఫీల్ అవుతున్నారండి. ఓవరాల్గా ఏంటంటే పేషెన్స్ అవసరం, ఎఫర్ట్ అవసరం అని కూడా వారు ఫీల్ అవుతున్నారు. స్పైయింగ్. మీ పార్ట్నరు లేదా మీరు ఒకరికొకరు దూరంగా ఉన్న మిమ్మల్ని గమనిస్తున్నారని చెప్పాలి. మీ పట్ల ఆసక్తి ఉంది, నేరుగా అప్రోచ్ అవ్వట్లేదు. మీతో నేరుగా అప్రోచ్ అయితే అది వేరేగా ఉంటుంది, అలా అవ్వట్లేదు. రియలైజేషన్స్, ట్రూత్ తెలిసే స్థితి వస్తుందండి. ఇద్దరు మిస్టేక్స్ రియలైజ్ చేసుకొని పరిస్థితి మారాలి, ఇద్దరు రిలేషన్షిప్కి టర్నింగ్ పాయింట్ అవుతుంది అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారు. మీ ఇద్దరు కూర్చొని మాట్లాడుకోవాలి, ఇద్దరు మిస్టేక్స్ ఒకరికొకరు చర్చించుకొని రియలైజ్ అవ్వాలి అని కోరుకుంటున్నారు.
ఫ్యాంటసీ. మీ పార్ట్నర్ ఎక్కువగా డే డ్రీమ్స్లోనే ఉంటున్నారండి. విష్ఫుల్ థింకింగ్లో ఉన్నట్టు ఉంటున్నారన్నమాట. మీరు కలిసి జీవిస్తున్నట్టు, హ్యాపీగా ఉన్నట్టు అలా ఫీల్ అవుతున్నారు. ప్రాక్టికల్ యాక్షన్ కంటే ఇమాజినేషన్స్లోనే ఎక్కువగా ఉంటున్నారు. మీలో ఒకరు లేదా ఇద్దరికి కూడా బాధ అనేది ఉంది. మీరు అనుకుంటున్నారు తను మిమ్మల్ని వదిలేశారని, వారు అనుకుంటున్నారు మీరు తనని వదిలేశారని. మొండితనం ఎక్కువగా ఉందండి. మీ ఇద్దరి మధ్యలో బ్లాకేజెస్ ఎక్కువ ఉన్నాయి, ఒంటరితనం ఎక్కువ ఉంది, బాధ కనిపిస్తుంది, గర్వం. మీ రీకన్సిలేషన్కి మెయిన్ బ్లాక్ ఇదేనండి. వారి ఈగోని తీసుకొస్తున్నారు రిలేషన్షిప్ మధ్య. ఇద్దరి మధ్య ఈగో క్లాషెస్ ఉండటం వల్ల మొండితనం బాగా ఉంది. ఆ గర్వం వల్ల మాట్లాడటం లేదు, సంతోషకరంగా లేరు. ఈ రీడింగ్ ప్రకారం మనకేం అర్థమవుతుందంటే రిలేషన్షిప్లో కన్ఫ్యూషన్స్ ఉన్నాయి, ఈగో క్లాషెస్ ఉన్నాయి, మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయండి. చాలా ఎఫర్ట్ అవి వాటి వల్ల ఎఫెక్ట్ అవుతున్నారు మీరు. కానీ అదే సమయంలో సెకండ్ ఛాన్స్ కార్డ్ రావటం వల్ల మళ్ళా తిరిగి కలిసే అవకాశాలు స్ట్రాంగ్గా ఉన్నాయి అనిపిస్తుందండి. మీ ఇద్దరిలో ఒకరు ముందుగా ఈగో వదిలేసి ఓపెన్ కమ్యూనికేషన్ చేస్తే మిస్అండర్స్టాండింగ్స్ క్లియర్ అవుతాయని చెప్పి అర్థమవుతుంది మనకి. టైం అవసరం, టైం తీసుకోండి, కానీ పేషెన్స్తో ఉండండి. రిలేషన్షిప్ మళ్ళీ బ్యాలెన్స్గా వస్తుంది. ఓకే అండి. ఓవరాల్గా మనకేం అర్థం, మీకు ఏం చెప్పాలంటే ఇద్దరి మధ్య ఈగో తగ్గితే రియలైజేషన్తో ఒకరికొకరు అర్థం చేసుకుంటే మీ రిలేషన్షిప్కి మళ్ళీ కొత్త ఛాన్స్ రావటం ఖాయం అనిపిస్తుందండి. ఈ విధంగా ఉన్నాయండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.